హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Priya's kitchen Telugu. ఈరోజు మనం మామిడికాయ పప్పుని పుల్ల పుల్లగా కారం కారంగా ఎంతో రుచిగా ఉండేటట్లు తయారు చేసుకుందాం. దీనికోసం ముందుగా కుక్కర్లోకి ఒక కప్పు కందిపప్పు తీసుకొని శుభ్రంగా 1కి 2 సార్లు బాగా క్లీన్ చేసుకొని 3 కప్పుల నీళ్ళు పోసి పప్పుని ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి వేసుకోవాలి. పప్పు కొంచెం కారంగా ఉంటే టేస్ట్ బాగుంటుందండి. తర్వాత 2 మీడియం సైజ్ టొమాటోలను కూడా ఈ విధంగా ముక్కలుగా తరిగి వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని కుక్కర్కి మూత పెట్టి మనం ఒక 2-3 విజిల్స్ వచ్చేదాకా కుక్ చేయాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల మనకి పప్పు అంతా ఆ విజిల్ వచ్చినప్పుడు పప్పు చుట్టుపక్కల చిందకుండా ఉంటుంది. తర్వాత ఇక్కడ ఒక మీడియం సైజ్ కొంచెం పుల్లగా ఉండే మామిడికాయ తీసుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని స్టవ్ పైన ఒక గిన్నె పెట్టి అందులో కొద్దిగా వాటర్ వేసుకొని ముందుగా ఈ మామిడికాయ ముక్కల్ని ఇలా సపరేట్గా ఉడికించుకోవాలండి. ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఆ మామిడికాయ ముక్కలు ఉడికే లోపల మనకి పప్పు కూడా విజిల్స్ వచ్చేసాయి. ఇలా పప్పు గుత్తితో మనము ఆ పచ్చిమిరపకాయ ముక్కల్ని కొంచెం మెత్తగా అయ్యేటట్లు ఇలా ఒకసారి మెదుపుకోవాలి. ఈ లోపల మామిడికాయ ముక్కలు ఎంతవరకు ఉడికాయో చూద్దాము. మామిడికాయ ముక్కలు కూడా మనకు ఒక సగం వరకు ఉడికితే చాలండి. మిగతా సగం మనము పప్పులో ఉడికించుకోవచ్చు. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కల్లో కూడా కొద్దిగా ఉప్పు వేసుకొని, ముక్క మరీ మెత్తబడకూడదండి, కొద్దిగా ఉడికితే చాలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఆ మామిడికాయ ముక్కల్ని కూడా ఈ పప్పులోకి కలిపేసుకోవాలి. ఒకేసారి పప్పులో మామిడికాయ ముక్కలు వేసి కూడా ఉడికించేసుకోవచ్చండి. కాకపోతే అది మెత్తగా మ్యాష్ అయిపోయి మనకి ముక్కలు కనిపించవు. ఇలా సపరేట్గా ఉడికించుకుంటే టేస్ట్ బాగుంటుంది. మామిడికాయ ముక్కలు మనకు విడిగా తినడానికి కూడా బాగుంటాయి. ఇప్పుడు ఈ పప్పుకి పోపు పెట్టేసుకుందాము. స్టవ్ వెలిగించి ఇలా ఒక ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత పోపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, అలాగే కొన్ని మెంతి గింజలు కూడా వేసుకుని ఈ పోపు అంతా చిటపట్లాడిన తర్వాత 4-5 ఎండుమిరపకాయలని ఇలా సగానికి తుంచి వేసుకోవాలి. అలాగే 5-6 వెల్లుల్లిపాయ రెబ్బల్ని కూడా ఇలా కొంచెం దంచి వేసుకోవాలి. తర్వాత మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి ఇలా సన్నగా పొడవుగా తరిగి వేసుకుందాము. కొంచెం ఫ్రెష్గా ఉన్న కరివేపాకు కూడా వేసుకుని పోపంతా బాగా చక్కగా వేగాలి. ఈ పప్పులో కొన్ని ఎండుమిరపకాయలు ఇలా ఎక్కువ వేసుకుంటే మనం పప్పు తినేటప్పుడు మధ్యలో నంచుకొని తినడానికి బాగుంటుందండి. కాబట్టి ఎండుమిరపకాయలు కొన్ని ఎక్కువే వేసుకోండి. పప్పు కమ్మగా ఉండాలంటే ఇలా ఉల్లిపాయలు బాగా బ్రౌన్గా మనకి ఇలా కలర్ మారాలి. ఇప్పుడు మనం పప్పుని ఇందులోకి వేసేసుకుందాము.
అంతా ఒకసారి కలుపుకొని మనము ఒకసారి ఈ టైంలో రుచి చూసుకోవాలండి. ఉప్పు అన్నీ కరెక్ట్గా వేసుకోవాలి, అప్పుడే పప్పు రుచిగా ఉంటుంది. ఆ మామిడికాయ ముక్కలంతా కూడా ఇలా పప్పుతో కాసేపు బాగా ఉడకనివ్వాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. వేడివేడి అన్నంలో ఈ పప్పు వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని పక్కన ఏదైనా అప్పడాలో వడియాలో పెట్టుకుని తింటే అద్భుతంగా ఉంటుంది. ఇలా లో ఫ్లేమ్లో పప్పుని ఒక 3 నిమిషాల పాటు మరిగించాలి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లేసుకుని వేడివేడి అన్నంలో అయినా చపాతీ, ఇడ్లీ, దోశ ఎందులోకైనా సూపర్ కాంబినేషన్ అండి. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్ అండి.